Hi, this is Priya. Welcome to O ten News. Police batch ninety five ఏంటి సినిమా పేరు అనుకుంటున్నారా? అయితే మీరు పొరపాటు పడినట్లే. సినిమాను తలపించే స్టోరీ ఈ police batch ninety five. Police అంటే వీడేరా అనే రోజుల్లో ఎంపికైన sub inspector batch ninety five పదిహేను సంవత్సరాలకి అంటే రెండు వేల తొమ్మిదిలో సర్కిల్ ఇన్స్పెక్టర్గా ప్రమోషన్ పొంది నేటికి సర్కిల్ ఇన్స్పెక్టర్గానే ఉన్నారు. ఇందులో గొప్ప విషయం ఏమిటంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో సబ్ ఇన్స్పెక్టర్గా జాయిన్ అయిన వాళ్ళు ఇప్పుడు డిఎస్పీగా ఉన్నారు. వాళ్ళకి జరిగిన న్యాయం ఎవరికి చెప్పుకోవాలి? వాళ్ళకి జరిగిన అన్యాయం ఎవరికి చెప్పుకోవాలి? న్యాయం కోసం కోర్టుకు వెళ్తే ప్రభుత్వం నుండి, అధికారుల నుండి ఒత్తిడులు ఎక్కువైతే ఏం చేయాలి? వాళ్ళ బాధ ఎవరికి చెప్పాలి? గత ప్రభుత్వం చేసిన తప్పు తెలుసుకుని కనీసం ఈ ప్రభుత్వంలోనైనా న్యాయం జరుగుతుందేమోనని ఎదురు చూస్తున్నారు. ఏ వ్యవస్థలోనైనా సీనియారిటీని బట్టి ప్రమోషన్ ఇవ్వడం అనేది ప్రభుత్వం యొక్క బాధ్యత. రెండు వేల తొమ్మిదిలో ముఖ్యమంత్రిగా రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు ఎంపికైన సబ్ ఇన్స్పెక్టర్లు రెండు వేల ఇరవైలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు సర్కిల్ ఇన్స్పెక్టర్ అయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎంపికైన సబ్ ఇన్స్పెక్టర్లు రెండు వేల ఇరవై నాలుగులో నేటికి సర్కిల్ ఇన్స్పెక్టర్లుగానే ఉన్నారు. అంటే ఇరవై తొమ్మిది సంవత్సరాలు. ఇది వ్యవస్థ. ఈ వ్యవస్థలో మార్పు రావాలి. కనీసం ఈ ప్రభుత్వంలోనైనా న్యాయం జరుగుతుందేమో అని ఎదురు చూస్తున్న.